దేవుణ్ణి ఆరాధించే దినం ఆదివారం. కాబట్టి మనం అందరం దేవుని మందిరానికి ఎందుకు రావాలి? దేవుని పిల్లలు, దేవుని చేత ఏర్పడబడిన పిల్లలు దేవుని మందిరానికి ఎందుకు రావాలి చెప్పండి? ఎందుకు రావాలి దేవుని మందిరానికి అంటే బైబిల్ ఏమని చెప్తుందంటే, ఇప్పుడు ఒక మెకానిక్ ఒక షెడ్ ఉంటుంది, ఒక మెకానిక్ షెడ్. ఆ మెకానిక్ దగ్గరకు ఒక స్కూటర్ వెళుతుంది. దేనికి వెళుతుంది స్కూటర్? రిపేర్ చేసుకోవడానికి వెళ్ళాలి స్కూటర్. ఒక హాస్పిటల్కి ఒక రోగి ఎందుకు వెళ్ళాలి? తన రోగాన్ని నయం చేసుకోవడానికి హాస్పిటల్కి వెళ్ళాలి. కానీ దేవుని చేత ఎన్నుకోబడిన క్రైస్తవుడు దేవుని మందిరానికి ఎందుకు రావాలంటే నీలో ఉన్న పాపాన్ని వాక్యము ద్వారా సరి చేసుకోవాలి. వాక్యము ద్వారా సరి చేసుకోవాలి. హాస్పిటల్కి రోగి ఎందుకు వెళ్తున్నాడు? తనలో ఉన్న రోగాన్ని నయం చేసుకోవడానికి వెళుతున్నాడు. ఒక స్కూటరు మెకానిక్ షెడ్కు ఎందుకు వెళ్తుందంటే తన రిపేర్ చేసుకోవడానికి వెళుతుంది. నీవు కానీ నేను కానీ దేవుని మందిరం ఎందుకు రావాలంటే నీలో ఉంది పాపం, ఆ పాపాన్ని సరిచేసే దేవుని వాక్యం. ఈ దేవుని వాక్యము ద్వారా నీలో ఉన్న పాపాన్ని కడగాలి. అప్పుడు రావాలి మందిరానికి. ఒక షెడ్ ఇది. నీ ఆధ్యాత్మిక జీవితం చెడిపోయింది, నీ ఆత్మీయ జీవితం చెడిపోయింది. చెడిపోయిన ఆత్మీయ జీవితాన్ని బాగు చేసుకోవడానికి రావాలి మందిరానికి. ఈరోజు ఆదివారం కనుక వెళ్ళాలి. కాదు, కాదు, కాదు. వెళ్ళి నువ్వు ఏం చేస్తున్నావు? బాగు చేసుకోవాలి. శరీరాన్ని నువ్వు ఏ విధంగా శుభ్రం చేసుకుంటావో నీలో ఉంది కదా ఆధ్యాత్మిక జీవితం, నీలో ఉన్న ఒక ఆత్మ, ఆ ఆత్మని వాక్యము ద్వారా కడుక్కోవాలంటుంది దైవలేఖనం. ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, యావత్తు క్రైస్తవ్యము ఇది గ్రహించలేకపోతుంది. ఈరోజు ఆదివారం కనుక వెళ్ళాలి, కానుక వేయాలి, వాక్యం వినాలి, వెళ్ళాలి. అది కాదు క్రైస్తవ్యం, అది కాదు క్రైస్తవ్యం. దేవుని వాక్యము మన జీవితాల్లో వెలిగించబడాలి. వెలిగించబడితేనే ఆ వాక్యానికి విలువ. ప్రభునందు ప్రతి ఒక్కసారి ఆలోచించుకుందామండి. డిసెంబర్ నెలలోకి వచ్చాం మనం. సంవత్సరం అంతా దేవుడు కాపాడాడు కదా.
ఇదే చేతితో ఎంతో మందికి మట్టి ఇచ్చాం కదా, నీవు ఇచ్చామా లేదా? ఇదే చేతితోనే ఎంతో మట్టి ఇచ్చాం కదా అమ్మా, దేవునికి ఇవ్వలేదు కదా సమయం. ఒకసారి ఆలోచించుకుందామండి. చాలు, గతించే కాలం చాలు, దేవుని దగ్గర కావాలి. యేసు రాకడ అయిపోయింది, మొదటి రాకడ. రెండవ రాకడ కొరకు నువ్వు ఎదురు చూడు. ఆయన వచ్చాడు, ప్రాణం ఇచ్చాడు, మరణించాడు, తిరిగి లేచాడు, వెళ్ళాడు పరలోకానికి, మరల రాబోతున్నాడు. నీ ప్రయాణం ఎటు? ఆయన పుట్టాడు, మనం సంతోషంగా ఉన్నావు, ఒక మంచిది, సంతోషంగా ఉండు, వద్దను కాదు. నీ ఆధ్యాత్మిక జీవితం ఎలా ఉంది? నీ జీవితంలో దేవుడు వెలిగించబడుతున్నాడా? మన జీవితంలో వాక్యం వెలిగించబడుతుందా? వాక్యం వెలిగించబడదు. ఆలోచించిన ప్రియమైన దేవుని పిల్లలారా, వాక్యంలోకి మన సమయం లేదు కాబట్టి వాక్యం చదువుకుందామండి. మన